బాబాయ్ సార్ తిని చూడు, తేగల బిర్యానీ ఎలా ఉందో.
ఎప్పుడు తినలేదు, మరి తిని చూస్తాను ఈసారి.
తిని చూడు ఎలా ఉంది, తిని చూడు.
అబ్బా, అమృతంలా ఉంది, చాలా బాగుంది. ఎప్పుడు చూడలేదు తేగలతో బిర్యానీ చేయడం, ఎప్పుడు చూడలేదు. చాలా బాగుంది, తింటే చాలా రుచిగా ఉంది.
అందరికీ నమస్కారం అండి. ఈ రోజైతే తోటలోకి వచ్చామండి. కొత్తగా ఏమన్నా చేద్దామా అని ఆలోచించానండి. మన తోటలో అయితే ప్రజెంట్ తేగల పాత్ర అయితే ఉందండి. ఆ తేగలతో ఏం చేద్దామన్నది ఈరోజైతే ఆలోచించానండి. మీకు ఈరోజు తేగలతో ఏం చేస్తానన్నది మీకు వివరంగా చూపిస్తాను, చూడండి. ఇదిగోండి మన తేగల పాత్ర, ఇదండి మన తేగల పాత్ర. ఇప్పుడైతే మనం తేగలు తవ్వడం మొదలు పెడదామండి. తేగలైతే ఊరేయండి మంచిగా. తేగలైతే తవ్వేసామండి. ఇప్పుడు ఈ తేగల్ని మంచిగా ఈ కట్ చేసుకొని శుభ్రంగా కడుక్కొని ముక్కలు కోసుకొని తేగల బిర్యానీ వండుదామని ప్రయత్నిస్తున్నానండి. మీరు చూస్తూ ఉండండి, కొత్త కొత్త ఎన్నో చేస్తుంటాను. అయినా సరే అండి, మీరు సబ్స్క్రైబ్ చేయకుండా చూస్తున్నారండి, సబ్స్క్రైబ్ చేసి చూడండి. తేగలకైతే టెంకలు అయితే కట్ చేశానండి. ఇప్పుడు తేగల్ని ఒలిసి నీట్గా చిన్న చిన్న ముక్కల కింద చేయాలండి, చాలా చిన్న ముక్కల కింద. తేగలైతే మంచిగా తొక్కలు తీసుకున్నామండి. ఇప్పుడు చిన్న చిన్న ముక్కలు చేసుకొని ఒక కుండలో వేసుకొని మంచిగా ఉడకబెట్టాలండి. చాలా టైం అయితే పడుతుందండి. చాలా ఎక్కువ టైం ఉడకబెడితే తేగ మంచిగా ఉడుకుతుంది. తేగ ఎక్కువగా పీస్ ఉంటుంది కాబట్టి ఎక్కువసేపు మనం ఉడకబెట్టాలండి. ఇప్పుడైతే తేగల్ని చిన్న చిన్న ముక్కలు కోద్దాం. తేగలకైతే పీస్ లేకుండా బాగా తీసుకోవాలండి. ఎంత బాగా తీసుకుంటే అంత బాగుంటుంది.
అప్పుడు ఇలా మజ్జిగ కట్ చేసుకొని చిన్న చిన్న ముక్కలు చేసుకుంటే బాగుంటుందండి. ఇలాగా tegalu అయితే మంచిగా చిన్న చిన్న ముక్కలు అయితే కోసుకున్నామండి. పొయ్యి అయితే రెడీ చేసామండి, మంట పెట్టాం. tegalu శుభ్రంగా కడుక్కోవాలండి, కొంచెం మట్టి అది ఉంటే పోద్ది. అప్పుడు ఈ కుండలో వేసుకొని ఎక్కువ టైం అయితే ఉడకబెట్టాలి tegaluని, బాగా మెత్తగా అయ్యేలాగా. తేగ ముక్కలన్నీ కుండలో వేసామండి, మంచిగా మెత్తగా ఉడికేలాగా.
A few minutes later.
tegalu ఉడకబెట్టి చాలా టైం అయితే అయిందండి. ఒకసారి ఉడికింది ఇలా చూద్దాం. బాబా భలే వస్తుందండి పొంగు, బాగా మంచిగా ఉడికేయండి. ఇప్పుడైతే పొయ్యి మీద తీసుకొని పక్కన పెడదామండి. బస్. ఇప్పుడైతే tegaluని మంచిగా గరం మసాలా, అల్లం వెల్లుల్లి పేస్టు, పెరుగు అన్నీ మిక్స్ చేసి మంచిగా మ్యాగ్నేట్ చేయాలండి. ఒకసారి ఇటు చూడండి, మొత్తం అన్నీ తీసుకొచ్చాను. ఇంట్లో తయారు చేసిన గరం మసాలా, ఫ్రైడ్ ఆనియన్స్, కారం, నెయ్యి, నూనె, పెరుగు, సాల్టు, కొత్తిమీర, అల్లం వెల్లుల్లి పేస్టు, జీడిపప్పు, నిమ్మకాయ. ఇప్పుడు ఇవన్నీ వేసి tegalu అయితే మిక్స్ చేద్దామండి. ఫస్ట్ అయితే tegalu తీసుకున్నామండి.
నిమ్మకాయ కలిపేద్దాం, మంచిగా కలిపేద్దాం. మొత్తం అన్నీ మిక్స్ చేసుకున్నాం కదండి. ఒక గంట సేపు పక్కన పెట్టేసి ఉంచుదామండి. మంచిగా మ్యాగ్నేట్ అవుద్ది. అప్పుడు మన తేగల బిర్యానీ మంచిగా వస్తుందండి, మామూలుగా కాదు. మనం బాస్మతి రైస్ బియ్యం అయితే తీసుకున్నామండి బిర్యానీకి. ఆల్రెడీ కొంచెం నానబెట్టామండి మనం, నెయ్యి వేసి మ్యాగ్నేట్ చేసామండి. ఇప్పుడు ఈ గ్లాస్ బియ్యంకి 2 గ్లాసులు నీళ్ళు వేసుకోవాలండి. బాస్మతి రైస్ కాబట్టి కొంచెం తక్కువ వేసుకున్నా పర్లేదండి. అలాగే మసాలాలో కలిపి వాటర్లో అయితే మరగబెట్టాలండి. ఒకసారి మసాలాని చూడండి ఒకసారి. బిర్యానీ ఆకు, యాలకులు, దాల్చిన చెక్క, స్టారు, మరాఠీ మొగ్గ, లవంగాలు, జాజికాయ, జాపత్రి, బిర్యానీ మసాలా అండి. ఇవన్నీ వాటర్లో వేసి మరగబెట్టి మన బిర్యానీకి అయితే రెడీ చేసేద్దామండి. ఇప్పుడు వాటర్ని అయితే పొయ్యి మీద పెట్టి మరగబెడదామండి. ఇప్పుడు మసాలా వాటర్ అయితే పొయ్యి మీద పెట్టామండి. కొద్దిసేపు మరిగిపోయిన తర్వాత మనం కుండ తీసుకొని బిర్యానీకి మొత్తం అంతా రెడీ చేద్దామండి. తేగల బిర్యానీకి 2 కుండలు అయితే తీసుకున్నామండి. కుండలో వండుదామండి బిర్యానీ. అలాగే కుండకి లోపల పక్క నెయ్యి అయితే పామితే బాగుంటుందండి, మంచి మంచిగా టేస్ట్ టేస్ట్గా. అలా చూచు కొద్ది నెయ్యి అయితే పామనుకోండి.
చూసారండి tegalu చికెన్ ముక్కలు ఉన్నాయి, మసాలా పెడితేనే మామూలుగా లేదండి. tegalu చికెన్ ముక్కలు ఉన్నాయండి. మనం అనుకుంటామండి తేగల బిర్యానీ ఏటా అని అనుకుంటారు మీరు. ఒకసారి చేసి చూస్తేనే కండి తెలుస్తుంది ఏదైనా సరేనే. మన మంతిని సత్యనారాయణ గారు చెప్పారు, ఏం చెప్పారు? మీరు tegalu బాగా తినండి, మీకు బాగా విరోచనం బాగా అవుతుందని చెప్పారండి.
ఈ మలబద్ధకాన్ని నిరోధించటానికి ఈ చలికాలంలో లభించే tegalu అనేవి బాగా హై ఫైబర్ వల్ల జాడించి మోషన్ అవుతుంది.
మరి tegalu అంత అద్భుతంగా ఉందండి. చాలామంది తినరండి. గోచికిడియ కూర ఒకటి పీస్ ఉంటుంది, చాలా బాగుంటుంది. కొంతమంది తింటారు, కొంతమంది తినరు. అలాగే tegalu కూడా చాలామంది ఇష్టపడే వాళ్ళు ఉంటారు. ఒకసారి చేస్తూ వస్తేనే కదా తెలుస్తుంది ఏంటన్నది. కొత్తిమీర కూడా వేసుకుంటే బాగుంటుందండి. కొంచెం జీడిపప్పు, ఇప్పుడు మసాలా నీళ్ళు అయితే కుండలో పోసేద్దామండి మంచిగాన. కుండలో అన్నీ వేసామండి. ఇప్పుడు పొయ్యి మీద పెట్టి మనం అంతా ఇంకా ఉడికించడమేనండి. చాలా టైం అయితే తీసుకుంటుంది. అప్పుడు వెయిట్ చేద్దామండి, వెయిట్ చేద్దాం. 2 కుండలు పెట్టామండి. తిన్నాక సాలదు కదా మరి, అందుకనే 2 కుండలు పెట్టాం. ఎక్సలెంట్గా ఉంటుంది మరి. తినేద్దాం, ఫుల్గా తినేద్దాం.
A few minutes later.
Biryani అయితే మంచిగా ఉడుకుతుందండి లోపల. పైన నిప్పులు కూడా వేసాము. ఒకసారి తీసి చూద్దాం ఎలా ఉంటుందో. ఇప్పుడు ఒకసారి మూత తీసి చూద్దామండి ఎలా ఉందో. సూపర్ అండి, మామూలుగా ఉడకలేదండి. రెడీ అయిపోయిందండి. నీకు తినడమే మనంతు. అబ్బబ్బబ్బబ్బా, సూపరు సూపరు. ఇప్పుడైతే మనం తేగల బిర్యానీని అరిటాకు మీద వంపుదామండి. ఎలా ఉందో చూద్దాం.
బిర్యానీ అయితే తేగల బిర్యానీ రెడీ అయిపోయిందండి. ఇప్పుడు ఇంకా తినడమేనండి. ఒకసారి చూడండి, ఎక్కడ ఏ తేడా లేకుండా బ్రహ్మాండంగా ఉడికిందండి. ఒకసారి టేస్ట్ చేద్దాం. బిర్యానీ అయితే సూపర్గా వచ్చిందండి. తేగల బిర్యానీ ఏంటా అనుకుంటారండి అందరూనే, కానీ ఒకసారి కొత్తగా ట్రై చేస్తున్నా కానీ తెలిసేది ఎలా ఉంటుంది ఏటో అని. అలాగే ఇప్పుడు మన దగ్గర పశువులు మేపుతూ మా తోటలో మా బాబాయ్ కూడా ఏదో ఒకరు ఉన్నారండి, ఆయనకు కూడా తినిపించి టేస్ట్ ఎలా ఉందో చెప్తాను మీకు. పాసే బాబాయ్ సార్ తిని చూడు, తేగల బిర్యానీ ఎలా ఉందో
ఎప్పుడు తినలేదు, మరి తినేసి వస్తాను ఈసారి.
తిని చూడు, ఎలా ఉంది తిని చూడు.
అబ్బా, అమృతంలా ఉంది, చాలా బాగుంది. ఎప్పుడు చూడలేదు తేగలతో బిర్యానీ చేయడం, ఎప్పుడు చూడలేదు. చాలా బాగుంది, తింటే చాలా రుచిగా ఉంది.
తిని బాబాయ్, తిని మొత్తం తిను.
చాలా బాగుంది బిర్యానీ మాత్రం చాలా బాగుంది, ఎప్పుడు చూడలేదు.
చూసారండి,
కొత్తగా తయారు చేశారు,
చెప్పు.
తిందామని చూసి నేను వచ్చాను, తింటున్నాను. చాలా బాగుంది బిర్యానీ,
మనం తినడమే తినడమే అంటున్నారు వీడియో చూసిన వాళ్ళందరూనే. ఇక్కడ మా తోటలో మనవాడైతే కనిపించాడండి. సరే ఒకసారి మేము వీడియో చేస్తున్నాము, మా బిర్యానీ ఎలా ఉందో తిని చూద్దుగాని రాని నేనైతే తీసుకొచ్చానండి. ఎలా ఉంది బాబాయ్?
చాలా బాగుంది.
ఎప్పుడు తేగలు తినమే కానీ బిర్యానీ ఎప్పుడు
తేగలు తినడమే కానీ తేగల బిర్యానీ ఎప్పుడు తినలేదు.
ఎప్పుడు తెలియదు కదా,
చాలా బాగుంది. ఇలా తయారు చేస్తావని నేను అనుకోలేదు.
ఎప్పుడు వీడియో చూస్తుంటే కదా మనం.
ఎప్పుడు వీడియో చూడటమే కానీ తినడం చేయడం అనేది నాకు ఎప్పుడు చూడలేదు. ఈ ఆలు బాగా చూశాను నేను, చాలా బాగుంది. చాలా బాగా తయారు చేసావు.
ఇదండి మా వాడికైతే బిర్యానీ చాలా బాగా నచ్చిందంట. చూశారు కదండి మా తేగల బిర్యానీ ఎలా ఉందో. న్యాచురల్గా పండే తేగలతో బిర్యానీ చేసుకుని తిన్నామండి. మనకి మన బాబాయ్ కూడా తిని మీకు చెప్పాడు కానీ టేస్ట్ ఎలా ఉందో. నిజంగా ఇంత అద్భుతంగా వస్తుంది మేమైతే అనుకోలేదండి. చాలా అద్భుతంగా వచ్చింది. ఫస్ట్ టైం ట్రై చేశానండి, చాలా మంచిగా వచ్చింది. చాలా చాలా మంచిగా వచ్చిందండి. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. అనియా, తమ్ముడు, అక్క, చెల్లి, బావా, మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసి చూడండి రా బాబు. వీడియోలు కొంచెం ముందుకెళ్తాం కదండి మేము. మా వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.